ప్రియమైన బైబిల్ విద్యార్థులకు ప్రభువు పేర వందనములు. WBS master series కోర్సులు ఒకప్పుడు దూర విద్య ద్వారా ఇంగ్లీష్లో మాత్రమే ఉండేవి. అవి పూర్తి చేయడానికి ఎంతో సమయం పట్టేది. ఇప్పుడు మనకా సమస్య లేదు. WBS కోర్సులు WBS light app ద్వారా ప్లేస్టోర్లో మరియు ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురాగలిగాము. మీరు చేయవలసినదల్లా ప్లేస్టోర్కి వెళ్లి డౌన్లోడ్ చేసుకుని ఒకదాని తర్వాత ఒక కోర్సును పూర్తి చేయడమే. ఇందులో ఆశ్చర్యమేంటంటే మీ జవాబులకు వెనువెంటనే ఫలితాలు. ఆ పైన పూర్తి చేసిన కోర్సుకు ప్రశంసాపత్రం యాప్లోనే పొందవచ్చు. అంతేకాక ఎందరో ప్రార్థించిన రీతిగా WBS వారు అందించు ఉచిత బైబిల్ దూర విద్య ఇప్పుడు తెలుగులో అందుబాటులోకి తెచ్చిన దేవునికి స్తోత్రం. తెలుగులో పోస్ట్ ద్వారా కోరుకున్న వారికి తపాలా బిళ్లలతో సహా పోస్ట్ చేయుచున్నాము. తెలుగులో కోర్సు పూర్తి చేసిన వారికి ఒక కొరియన్ బైబిల్ బహూకరించబడును. ఇంగ్లీష్లో పూర్తి చేసిన వారికి ఇంగ్లీష్ బైబిల్ బహూకరించబడును. ఇది కేవలం మీ విశ్వాస ప్రోత్సాహం కొరకు మాత్రమే. WBS brings you bunch of 10 benefits for a 10 minutes daily investment. 1. మీ జీవితాన్ని మార్చగలదు. 2. మీ అరచేతిలో దేవుని వాక్కు. 3. జీవానికి పరలోకమునకు తప్పక చేర్చు మార్గము. 4. మీ ప్రాతకాలమును WBS తో ప్రారంభించండి. 5. మాస్టర్ శీర్షిక అను ప్రాథమిక బైబిల్ కోర్సు. 6. ప్రపంచ గుర్తింపు గల సంస్థ. 7. ఉన్నత విద్యకు అత్యవసరమైన ఆంగ్ల భాష. 8. ఇంటి వద్ద నుండి అమెరికా దేశ ప్రశంసాపత్రం. 9. అంతర్జాతీయ బైబిల్ విద్యా సహకారి స్నేహం. 10. కోర్సు పూర్తి చేసుకున్న వారికి కొరియన్ బైబిల్ బహుమానం. WBS free Bible correspondence courses are operated in 3 different modes. Printed page, physical copy. Web based www.worldbibleschool.net. 3. Website app on Play Store. ఇట్లు ప్రభువు సేవలు. మా చిరునామా: the director, World Bible School, post box number 11, Nehru Nagar, Chilakaluripet, Palnadu district, Andhra Pradesh.